హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. సింపుల్గా ఉంటుంది, రెగ్యులర్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా బయటకైతే వెళ్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత, దగ్గర దగ్గర one and half year two years దాకా అయిపోయిందండి నేను ఫంక్షన్స్కి వాటన్నింటికి వెళ్ళి, ఇంట్లో ఉండే works వాటి వల్ల అయితే వెళ్ళలేకపోయాను.
ప్రజెంట్
ప్రజెంట్ కూడా వెళ్ళలేను, కాకపోతే తప్పక వెళ్ళాలన్నమాట. ఇంకా వేరే ఆప్షన్ లేదు నాకు, ఎందుకంటే ఫుల్గా works ఉన్నాయండి. వెళ్ళకూడదు ఇలా అని కాదు, కానీ works వాటి వల్ల ఏంటంటే డే అండ్ నైట్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఇంకా మార్నింగ్ లేచి రెడీ అయ్యి పిల్లల్ని స్కూల్కి పంపించి మళ్ళీ ఇదంతా హడావిడి, ఓపిక ఉండదన్నమాట మెయిన్. అందులోనూ బయటికి వెళ్ళామంటే ఆ రోజు వర్క్ అంతా కూడా ఆగిపోతూ ఉంటుంది కాబట్టి ఏదైనా ఉంటే సురేష్ గారే చూసుకుంటూ ఉంటారు. సో ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే అండి, నిన్నటి వీడియో ఉంది కదా, నేను దగ్గర దగ్గర ఆ వీడియోని సెవెంటీన్ మినిట్స్ వరకు అయితే వ్లాగ్ ఎడిట్ చేశానండి. కాకపోతే బై మిస్టేక్ చిన్న క్లిప్ కట్ చేయాల్సి వచ్చి నేనేం చేశానంటే యూట్యూబ్లో కట్ చేశాను అనమాట. దానివల్ల ఏంటంటే వ్లాగ్ అనేది లెవెన్ మినిట్స్ తర్వాత ఏదైతే కంటెంట్ ఉందో మొత్తం కూడా డిలీట్ అయిపోయింది. సో ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అప్పటికే టైం అయిపోయింది.
అందులోనూ
ఆ వీడియోలో కొంచెం ప్రమోషన్ పార్ట్ కూడా ఉండిందండి అమెజాన్ వాళ్ళది. డేట్ కూడా లేదనమాట, ఆల్రెడీ ఇరవై నాలుగే డేట్ ఇచ్చున్నాను, ఇరవై ఐదుకి పెట్టాల్సి వచ్చింది. సో ఇంకా ప్రమోషన్ అని చెప్పేసి ఏవి పడితే అవైతే చూపిస్తాను అనుకోకండి, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నాను. నాకు నచ్చినవే, బెస్ట్ క్వాలిటీ ఉన్నవే అండ్ మనకి బడ్జెట్లో వచ్చేవే నేను ఏదైనా వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. మీరు చూసినట్లయితే రీట రీసెంట్ టైమ్స్లో నేను ఎలాంటి ప్రమోషన్స్ కూడా చేయట్లేదండి ఎక్కువగా. ఏదన్నా కొంచెం మన ఆడవాళ్ళకి యూజ్ అయ్యే ఉంటేనే చేస్తాను. ఈ జ్యోతిష్యాలు ఇలాంటివన్నీ కూడా ఒకప్పుడు చేసినప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదు, చేసేదాన్ని. దాని తర్వాత అట్లీస్ట్ ఒకరిద్దరు ఎఫెక్ట్ అయినా కానీ నా వల్ల ఆ ఆ నెగిటివ్ అనేది నాకే ఉంటుంది కదా, తెలుసో తెలియకో ఏదో ఒక విధంగా. అందుకని చెప్పేసి నేను వీలైనంత వరకు ప్రమోషన్స్ మీద అయితే వెళ్ళట్లేదు. మెయిన్ మెయిన్ ఉన్నవి ఏంటంటే చేస్తూ వస్తున్నాను అనమాట. మనకి ఆల్రెడీ దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి నేను అమెజాన్లో works చేస్తూ ఉన్నాను కాబట్టి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మనం మిస్ చేసుకోలేం కదండి.
అలాంటి
ఆ డ్రెస్సెస్ అవి మీకు నచ్చితే తీసుకుంటారు, లేదంటే స్కిప్ చేసేస్తారు. దానివల్ల ఎవరికి ఏం నష్టం ఉండదు కాబట్టి అలాంటివి చేస్తూ ఉంటాను. మిగిలినవి ఏదన్నా నా వల్ల ఎఫెక్ట్ అవుతుంది అనిపించినప్పుడు నేను చేయాలి అనుకోవట్లేదు. సో అదనమాట. అండ్ ఇంతకు ముందుకి ఇప్పటికీ నాకు డిఫరెన్స్ ఏంటి అంటే అండి, స్టార్టింగ్లో యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత తెలుసో తెలియకో కొన్ని మాటలు మాట్లాడడము, కొంతమందిని హర్ట్ చేయడము అలా చేశాను. అదేంటంటే ఆ ఏజ్కి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి అంతనే ఉండేవన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఏది మాట్లాడినా కొంచెం ఆలోచించి మాట్లాడతాను అదనమాట. ఏదన్నా చిన్న చిన్న తప్పులు ఇప్పుడు కూడా జరుగుతాయి. ఇప్పుడు ఏదన్నా మాట్లాడానంటే నెక్స్ట్ ఇయర్కో అంటే ఏజ్ని బట్టి కొంచెం కొంచెం మనము మెచ్యూర్ అవుతూ ఉంటాం కదా. ఇంతకు ముందున్న అనితకి ఇప్పుడున్న అనితకి చాలా డిఫరెన్స్ మీరు చూడొచ్చు.
సో నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మీ అందరితో పాటు వ్లాగ్ అని చెప్పాను కదండి. మార్నింగ్ లేచి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాము. తర్వాత అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా టీ అయితే పెట్టుకొని తాగుతున్నానండి. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం న్యాచురల్గా నా లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది షేర్ చేస్తూ ఉంటాను.
మీకు నచ్చిన
నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ సజెషన్స్ కూడా నాకు ఇస్తూ ఉండండి. కంటెంట్ గురించి వీటన్నింటి గురించి మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ నేను చెప్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇల్లు అయితే మోప్ పెట్టేస్తున్నానండి. Agaro alpha robot vacuum cleaner అనమాట. నేను దీని గురించి మీకు ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పాను. గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా నేను ఈ రోబోట్ వాక్యూమ్ క్లీనర్ అయితే యూజ్ చేస్తున్నానండి. నాకైతే బాగా హెల్ప్ అవుతుంది. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంటుంది, అందులో కూడా works ఉంటాయి. పిల్లలు నైన్కి వెళ్ళిపోయిన తర్వాత మెషిన్స్ దగ్గరికి వెళ్తే ఈజీగా టెన్ థర్టీ లెవెన్ అయితే అవుతుంది అక్కడ అన్ని సెట్ చేయడానికి. దాని తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ చేయాలి, ఇంక ఇల్లు క్లీన్ చేయడానికి ఇలాంటివి నాకు కొంచెం ఇబ్బంది అనిపించేది. అలాంటి టైంలో నేను ఈ అగారో ఆల్ఫా రోబోట్ అయితే తీసుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇది మనకి
బ్రష్ చేస్తుంది, అలాగే డ్రై వాక్యూమ్ చేస్తుంది, వెట్ మోప్ చేస్తుంది. ఆటోమేటిక్గా క్లీనింగ్ అంటే మనం లేకపోయినా కానీ నైట్ మనకి దీనికి ఒక షెడ్యూల్ ఇచ్చేసాము అంటే మనం లేచేలోపే ఇది మొత్తం క్లీన్ చేసేసి దాని ప్లేస్ ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళైతే స్టాప్ అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి నాకైతే. ఆల్మోస్ట్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అనేవి మనకి యూజ్ అవ్వవండి ఎంత మనీ పెట్టినా కానీ. బట్ ఇదేంటంటే చాలా నీట్గా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది నాకైతే. నేనైతే ఓన్లీ వెట్ మోప్ అయితే చేస్తూ ఉంటానండి. సో ఇంకా హౌ చిమ్మడం ఇదంతా అయితే నేనే హ్యాండ్తోనే చేస్తూ ఉంటానన్నమాట. నాకు మోపింగ్ ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడైతే పెట్టేస్తూ ఉంటాను. సో ఈ విధంగా నాకైతే బాగా యూజ్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను కదా, ప్రాబ్లం అయితే ఏదీ రాలేదు. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా తీసుకోండి. సో నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి వంట. ఈరోజు ఇంకా మిషన్స్ అవేం స్టార్ట్ చేయలేదు. మిషన్ మిషన్స్ అవి స్టార్ట్ చేశానంటే ఇంకా వర్క్ అవ్వదన్నమాట. మేము ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళాల్సింది బయటికి. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వంట వంట ప్రిపేర్ చేసేస్తున్నాను. అప్పటికే టైం లెవెన్ అయిపోయిందనమాట. కొంచెం ఆ పని ఈ పని కస్టమర్స్ వచ్చారు ఆ రోజు కూడాని. ఇంకా వాళ్ళని కొంచెం మాట్లాడి ఆ టైంలో మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నామో వాళ్ళకి తెలియదు కదా. డైరెక్ట్ ఇల్లు అవ్వడం వల్ల నాకంటూ ఒక టైమింగ్ ఉండదండి, అదొక మైనస్ అయింది. ఆల్మోస్ట్ కొంతమంది కాల్స్ చేసి వస్తారు, కొంతమంది డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తారు.
డైరెక్ట్గా
ఇక్కడ మా చుట్టుప్రక్కల ఉండే వాళ్ళకి నా లొకేషన్ కొంచెం అర్థమవుతుంది కదా, సో ఆ టైంలో అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇంక వచ్చిన వాళ్ళకి మన సిచ్యువేషన్ తెలియదు కాబట్టి ఫస్ట్ అయితే కస్టమర్ని కొంచెం మాట్లాడేసి ఆ ఆర్డర్స్ అవి తీసుకొని పంపించేసిన తర్వాత ఇంకా నేనైతే లంచ్ అయితే ఒకవైపు ప్రిపేర్ చేసుకుంటున్నా. రైస్ అయితే ఆల్రెడీ రైస్ కుక్కర్లో పెట్టేశానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఈరోజు దొండకాయ పచ్చడి అలాగే దొండకాయ తాలింపు చేద్దాం అనుకుంటున్నా. ఎక్కువ లేవు దొండకాయలు, తెచ్చి ఆల్రెడీ టూ డేస్ అయిపోతుంది. మా లౌక్యకి దొండకాయ అంటే బాగా ఇష్టం అండి. దొండకాయ పచ్చడి బాగా తింటుంది, అలాగే దొండకాయ తాలింపు కూడా ఇష్టంగా తింటుంది. సరే ఇంకా కొంచెం తొందరగా పచ్చడి తాలింపు అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి నేను కూడా అదే చేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే దొండకాయలు అయితే కట్ చేసి పెట్టానండి. అన్నీ ఎక్కువేం లేవు, పిల్లలు ఇద్దరికీ కూడా సరిపోతుంది అనమాట. ఇంకా మేము ఎలాగో function కి అని చెప్పాను కదా, ఫ్యామిలీలో చిన్న function ఉంది, సో దానికి వెళ్తున్నాం కాబట్టి మాకైతే లంచ్ అవసరం లేదు.
ఇంకా
పిల్లలకు ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రైస్ అంటే ఎక్స్ట్రా ఎలాగో పెట్టేస్తాము. సడన్గా ఇక్కడ ఫ్రై చేస్తూ ఉంటే ఆ ఆవాలు ఉంటాయి కదండి, అది ఆవాలు మరి ఆయిలో తెలియదు, కంట్లో పడింది డైరెక్ట్గా. అది ఏ డైరెక్షన్లో వచ్చి పడతాయేమో తెలియదు కానీ అసలు ప్రాణం పోతుందండి అలాంటి టైంలో పచ్చడి నూరేటప్పుడు. కానీ ఇది కాదు కానీ ఇప్పుడంటే మిక్సీలో వచ్చాయి. మా చిన్నప్పుడు ఏంటంటే అమ్మ రోట్లో వేసి రుబ్బేదండి. ఎప్పుడైనా అమ్మ లేనప్పుడు పచ్చడి ఏదన్నా దంచాలి అని చెప్పి ట్రై చేస్తాను కదా, ఆ టైంలోనే మనం దంచే దంచడానికి అది వచ్చి కళ్ళల్లో పడుతుంది అనమాట. నేను ఎప్పుడు చేసినా అంతే జరుగుతూ ఉంటుంది. కళ్ళకి క్లాత్ కట్టుకుని మరీ పచ్చడి నూరేదాన్ని అనమాట. చాలా తక్కువ టైమ్స్ నూరాను. నేను ఎప్పుడైతే వెళ్తానో అది అప్పుడే నా కంట్లోకి వచ్చి పడుతుంది అనమాట. దానికి కూడా ఒక టెక్నిక్ ఉంటుంది, అది మనకు రాదు. ఇప్పుడు కూడా చూడండి, నేను ఎక్కడో సైడ్ నిలబడి ఉంటే అది నా కంట్లోకే వచ్చి పడాలా. సో ఇంకా దొండకాయలు అయితే కచ్చపచ్చగా అయితే మిక్సీ చేశానండి. ఒక రోల్ తెచ్చుకోవాలి మన ఇంట్లోకి. ఇంతకు ముందంతా కూడాని ఎక్కడెక్కడో ఉన్నాం కదా రెంట్ హౌసెస్లో, అప్పుడైతే రోల్ తెచ్చి పెట్టేదాన్ని, అవన్నీ చేసేదాన్ని. మన ఇంటికి వచ్చిన తర్వాత మనకి అన్నీ బద్ధకం అయిపోతున్నాయి. తెచ్చుకొని ఒకటి పెట్టుకొని మంచిగా రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు కదా. ఒకప్పుడు డ్రీమ్స్ అనమాట, ఇట్లా మన ఇంట్లో ఉండాలి, దాంట్లో ఇట్లా రోల్ పెట్టుకోవాలి, రోటి పచ్చళ్ళు తినాలి, నాకు ఇలాగ ఇష్టం అన్నీ ఉండే. వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి ఏం నడవట్లేదు. సో ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, బాగానే వచ్చింది. ఎంతైనా కానీ రోట్లో వేసి దంచడానికి మిక్సీలో పట్టడానికి కొంచెం మనకి ఎక్కువ అయినా కానీ మెత్తగా అయిపోతుంది. మరీ అంత మెత్తగా చట్నీలాగా అయిపోతే అసలు పచ్చడి తినబుద్ది అయ్యేదండి నాకైతే. సో ఇంకా పర్లేదు బాగానే చేశాను, ఏమనుకోకండి. కొంచెం హడావిడిగా ఒకవైపు ఏంటంటే ఫోన్ పట్టుకున్నా, ఇంకా నాకు ఓపెన్ చేయడానికి లేదు, ఇంకా ఆ చేత్తోనే పట్టుకొని వీడియో అయితే తీస్తూ ఉన్నాను. సో ఇంకా పిల్లలకైతే లంచ్ కూడా పెట్టి పంపించేశానండి. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా నేనైతే రెడీ అవుతున్నాను అనమాట. శారీ అయితే కట్టేసుకున్నా. యాక్చువల్గా దీనికంటే ముందు ఒక శారీ కట్టుకున్నానండి, లాస్ట్ ఇయర్ సంక్రాంతి అప్పుడు తీసుకున్నాను అనమాట. అది దానికి నేనే వర్క్ వేసుకొని కుట్టించుకున్నాను హడావిడిగా, నాకు సంక్రాంతి రోజు కట్టుకోవాలి.
అని చెప్పి. బట్ ఆ
ఆ రోజు అయితే నేను ఇంకా వెళ్ళలేదనమాట బయటికి. ఇంకా నార్మల్గా నా దగ్గర ఉన్న శారీని అయితే కట్టేసుకున్నాను. ఇంకా సరే ఇన్ని రోజులకి బయటికి వెళ్తున్నాను కదా అంటే కొంచెం మంచిగా ఉంటుంది శారీ బెటర్గా. సరే ఇప్పుడు వెళ్తున్నాను కదా కొంచెం సింపుల్గా క్లాసీగా ఉండే శారీ వేసుకుందామని చూస్తే బ్లౌజ్ పట్టలేదండి. వన్ ఆ టైలర్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను నేను, ఇంకా ట్రయల్ కూడా చేయలేదు. అలా ఉంటాయి అన్నమాట మనం చేసే పనులు. ఇంకా దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయింది కాబట్టి వాళ్ళ షాప్ ఉందో కూడా లేదో నాకు తెలీదు. ఇంకా అది పట్టలేదు. వన్స్ వేసుకోగానే అది ఆర్మ్ దగ్గర ఉంటుంది కదా, చిరిగిందనమాట.
ఇంకేం చేయాలి, ఈ శారీ దొరికింది మధ్యలో, ఇదైతే కొంచెం ఫాస్ట్గా కూడా కట్టేసుకోవచ్చు, టైం లేదు, పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి వచ్చేస్తారనమాట సురేష్ గారు. ఇంక నేనైతే ఈ లోపు రెడీ అయిపోతున్నా. ఇంకేం లేదులండి, సింపుల్గా శారీ కట్టేసుకున్నా. ఇంతకు ముందు అంటే కొంచెం లేట్ అయ్యేది ఎక్కడికైనా రెడీ అవ్వాలంటే, ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది కదా శారీస్ అవి కట్టడము ఇవన్నీ కూడా. ఇంకా బ్యాంగిల్స్ అన్నీ కూడా ఒక దగ్గర సెట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి పెద్దగా హడావిడైతే ఏం లేదు. కాకపోతే చిందర వందర చేసేస్తానండి ఇల్లంతా, కొంచెం టెన్షన్ టెన్షన్ అనమాట. టెన్షన్ అని కాదు కానీ ఇంట్లో పనులు అలా ఉంటాయండి. ఒకవైపు అది, ఒకవైపు లంచ్ టైం అయిపోతుంది టైం అయిపోతుంది అనుకుంటాను, ఒకవైపు స్నానానికి వెళ్ళడం, ఎంత తిరుగుతూ తిరుగుతూ సక్రమంగా ఉండింది ఉన్నట్టు పెడదాము అంటే టైం సెట్ అవ్వదు.
అందుకని
అందుకని కొంచెం గందరగోళం అయితే చేసేస్తాను, సెట్ చేయడానికైతే ట్రై చేస్తూ ఉన్నా. ఇవి వచ్చేసి నా బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్ బాక్స్. ఇవి రావడం వల్ల కొంచెం హెల్ప్ అయింది నాకు. ఇంకా చిన్న గోల్డ్ది స్టెప్ చైన్ లాంటిది ఉండిందండి, ఇంతకుముందు ఎప్పుడో తీసుకున్నాను. సో ఇంతకుముందు ఎప్పుడో కాదండి, లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసుకున్నట్టున్నా, one and half year two years అవుతుంది మనం ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే తీసుకున్నాను. కొంచెం సింపుల్గా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు బాగుంటుంది అని చెప్పి. సో ఇంకా వన్ బై వన్ మెల్లిగా చిన్న చిన్న అప్పులు ఉన్నాయండి బయట, అవి క్లియర్ అయిపోయిన తర్వాత నేను ఏదైనా కానీ గోల్డ్ మీదనే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నా. రీసెంట్గా ఒకటి జరిగింది, అది మీరు ఈ వీడియోని ఎక్కడి వరకు చూస్తున్నట్లయితే తెలుసుకోవాలి అనుకుంటే అప్పుడు నేను రేపటి వీడియోలో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఒక కామెంట్ చేయండి.
గోల్డ్లో నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది జరిగినప్పటి నుంచి చాలా బాధ అనిపిస్తూ ఉంది.
హాయ్ అండి, ఫైనల్గా నేనైతే రెడీ అయిపోయాను. సో సింపుల్గా అయితే ఇలా రెడీ అయ్యానండి, హెవీగా రెడీ అవ్వకూడదు, ఫ్యామిలీ ఫంక్షన్స్ కదా. ఇంట్లో అయితే కొంచెం మేకప్ అవుతూ ఉంటాము వీడియోస్ కోసం అలాగని చెప్పి. సో ఫైనల్గా ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ దాకా అయిపోయింది. మేము వెళ్ళాల్సింది ట్వెల్వ్ థర్టీకి, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అటు ఇటు అవుతుంది. ఇదే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మార్నింగ్ హడావిడి మీకు చెప్పాను కదా, సో అదనమాట. ఇంకైతే బయలుదేరేసి అక్కడ కొంచెం లంచ్ అది చేసుకుంటాము అండ్ దాని తర్వాత అయితే రిటర్న్ వచ్చేస్తామండి. సో ఇంకా వర్క్ కూడా ఆగిపోయింది కంప్లీట్గా. అండ్ ఈరోజు అయితే కొన్ని వీడియోస్ కూడా కంపల్సరీ చెయ్యాలి, కానీ తప్పదన్నమాట. చాలా రోజులు అయిపోయింది నేను ఫంక్షన్స్కి వెళ్ళి, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను ఎక్కడికి వెళ్ళలేదు. సో ఇన్ని రోజులకైతే వెళ్ళాల్సి వస్తుంది. నార్మల్ సురేష్ గారు కనిపించేసి వస్తూ ఉంటారు, లేదంటే అత్తయ్య వాళ్ళు వెళ్తూ ఉంటారు, బట్ దీనికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో ఎలా ఉన్నాను, బాగున్నాను కదా సింపుల్గా, ఇంక ఇంతకు మించి హెవీగా అవ్వకూడదు. సురేష్ గారు కూడా పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి అయితే వచ్చేసారు. ఓకేనా? ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు, ఏంది అలా చూస్తున్నావా? సో అట్లాగా ఎవరైనా కానీ బ్లౌజెస్ అవి తెచ్చుకున్నప్పుడు శారీస్ అవి ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేంటంటే లాస్ట్ ఇయర్ తీసుకున్న శారీ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. ఇంకా కొంచెం అంతా మార్నింగ్ చెప్పాను కదా, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదు. కరెక్ట్గా పిల్లలు వెళ్ళేసరికి నైన్ అయిందండి. ఇంతలోపు ఇంకా తెలిసిన వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడి టీ అది పెట్టించి వాళ్ళు వెళ్ళగానే ఇంకా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఇంకా లంచ్ చేసేసి పిల్లలకి ఇప్పుడే పెట్టాను, వాళ్ళకి పెడుతూ కొంచెం నేను కూడా తిన్నా, పచ్చడి అది వేసుకొని జస్ట్ ఒక నాలుగైదు ముద్దలు తిన్నాను. ఇంకా కొంచెం ఓపిక ఉండాలి కదా, డౌన్ అయిపోతుంది, ఇంకా బీపీ లో అయిపోయిందంటే నా లోకంలో నేను ఉండరనమాట.
కొంచెం జ్యూస్ అది తాగేసి వెళ్ళి కనిపించేసి అయితే వస్తాను. వచ్చినాయి ఇవి వరకే పట్టాయి అనమాట దీంట్లో. ఇది లేకముందు నేను గందరగోళం చేసేసేదానండి బ్యాంగిల్స్ అన్నీ కూడా. నాకు ఫంక్షన్స్కి రెడీ అవ్వాలంటే ముందు రోజు ప్లాన్ చేసుకోవడం ఇదంతా అంత టైం ఉండదు. సో ఇలాగా ఈ బ్యాంగిల్ బాక్స్ వచ్చింది అనుకోండి, ఆల్మోస్ట్ అన్నీ ఇలా సెట్ చేసేసుకుంటాను. అన్ని కలర్స్ ఉంటాయండి ఒకే దాంట్లో. నాకు బ్యాంగిల్స్ అయితే సెట్ అవ్వకుండా అస్సలు ఉండవు.
జ్యూస్ ఎందుకు బయట తెచ్చుకోవడం, ఇంట్లో చేసుకోవచ్చు కదా అంటారేమో. సో ఇంట్లో చేసుకోవడానికి ఎందుకో తెలియదండి, ఎన్నైనా చేస్తాం కానీ ఇలాంటి జ్యూసులు అవి చేయాలంటే చాలా బద్ధకం. ఆల్రెడీ నేను సిక్స్ థౌజండ్ పెట్టి ఒక జ్యూసర్ కూడా కొన్నాను సుజాత బ్రాండ్కి సంబంధించి. అది ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కరెక్ట్గా చేశాను, బీట్రూట్ జ్యూస్ క్యారెట్ జ్యూస్ అని చెప్పి. దాని తర్వాత మళ్ళీ ఏమైందో తెలియదు కానీ దాన్ని పక్కన పడేసి ఆ మిక్సీనే ఇప్పుడు రెగ్యులర్గా మనం యూజ్ చేస్తాం కదా, ఆ మిక్సీ లాగైతే యూజ్ చేస్తున్నాను అనమాట. ఆ మిక్సీగా యూజ్ అవుతుందని నేను స్టార్టింగ్లో అనుకోలేదు. చాలా బాగుంటుందండి సుజాత బ్రాండ్ అయితే. జ్యూస్ కూడా బాగానే వస్తుంది కానీ ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట అందులో. ఇంకేదైనా కొంచెం ఈజీగా సెట్ అయ్యేది ఉంటే చూడాలి. సో దాని తర్వాత అయితే ఇంకా జ్యూస్ తాగేసి బయటికి వెళ్ళేసి వచ్చేసామండి. ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు వీలైనంత వరకు నేను వీడియోస్ అది షూట్ చేయను, ఎందుకంటే అందరూ కంఫర్టబుల్గా ఉండరు కదా. సో దానివల్ల నా వరకు ఏం జరుగుతుంది అనేది నేను షేర్ చేయగలను తప్ప బయట విషయాలు నేను షేర్ చేయాలి అనుకోవట్లేదు. ఎంత వాళ్ళు యాక్సెప్ట్ చేసినా కానీ అక్కడ ఫంక్షన్స్ అన్న తర్వాత ఒక పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, వందల మంది ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో అందరికీ నచ్చాలని ఉండదు కదా. సో అందుకని నాకు మెయిన్గా ఏంటంటే ఇష్టం లేదండి బయటకు వెళ్ళినప్పుడు నేను అసలు షూట్ చేయను. మెయిన్గా వాళ్ళందరితో పోలిస్తే నాకు ఎక్కువ భయం అండి బయటకు వెళ్ళినప్పుడు షూట్ చేయాలి అంటే. మీరు చూసినట్లయితే అమ్మ తరపున వెళ్ళినప్పుడైతే కొంచెం పర్లేదు బాగానే ఉంటాను, కానీ ఇటు సైడ్ అయితే నాకు కొంచెం భయం అనమాట. బయటకు వెళ్ళినప్పుడు అస్సలు మాట్లాడను. కొంతమంది ఎలా చూస్తారంటే నేను ఫోన్ పట్టుకుంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళని ఎక్కడ వీడియోస్ తీసేస్తాను అని చెప్పి భయపడతారనమాట, తీయొద్దు అంటారు. సో నాకు కొంచెం హర్టింగ్ అనిపిస్తుంది. అందుకని బయట అయితే వీడియోస్ ఏం షేర్ చేయను. నా వరకు అండ్ నా ఫ్యామిలీ వరకు, పిల్లలు, సురేష్ గారు ఇంతవరకు మాత్రమే నేను చేయగలను. నా ఫ్యామిలీలో నాకు అంతవరకే సపోర్ట్ ఉంది. సో ఇంకా function నుంచి వచ్చేసరికి టూ టూ థర్టీ అయిందండి. ఇంకా వచ్చి ఇల్లు కొంచెం చిందరవందరగా ఉందన్నమాట. మార్నింగ్ లేచి వెళ్ళాను కదా, ఇంకా రాగానే ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉంటే మిషన్ మీద పెట్టి కొంతసేపు అట్లా పడుకున్నాను అనమాట. నిద్ర వస్తూ ఉండింది, లంచ్ తినేసి వచ్చాను కదా, అప్పటి వరకు బాగుంటుందండి. కొంచెం అట్లా అన్నం తినగానే నాకు నిద్ర వచ్చేస్తుంది అనమాట. సరే ఒక వన్ అవర్ అట్లా పడుకొని మళ్ళీ ఈవినింగ్ works అయితే స్టార్ట్ చేయాలి. ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా కూడా works మళ్ళీ స్టార్ట్.
స్టార్ట్ చేయాలి. ఇంక నేనైతే అలాగే పడుకుండిపోయానండి శారీ మీదే. శారీ కొంచెం కంఫర్టబుల్గానే ఉండింది. మరి అది ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం క్రేప్ మెటీరియల్ లాగా సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి రీసెంట్గా వస్తున్నాయి కదా జార్జెట్ అలాగా.
సో అలాంటి శారీస్ అండి. సో దానివల్ల అలాగే పడుకున్నా. అండ్ ఈవినింగ్ లేవగానే కొన్ని బ్లౌజెస్ అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా మనం వర్క్ వేసినవి. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా కొన్ని పెట్టున్నాను. సో ఒక్కొక్క వర్క్ అనేది కలర్ కాంబినేషన్ బట్టి కూడా హైలైట్ అవుతూ ఉంటుందండి. సో ఇది చూడండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట ఈ బ్లౌజ్ డిజైన్ అయితే. ఇట్లా బంచ్ స్టైల్ అయితే వస్తుందండి. దీనికి స్టోన్స్ అవి ఏం పెట్టలేదు. సో స్టోన్స్ అవి రీసెంట్ టైమ్స్లో నేను చాలా వరకు తగ్గించేశాను. కొంచెం జెర్రీస్ అవి ఎక్కువ యూజ్ చేస్తున్నాను అనమాట. స్టోన్స్ అవి పెట్టడం వల్ల కొంచెం షేడ్ అవుతున్నాయి అనేది కూడా వచ్చింది. అండ్ దాంతోపాటు నాకు కూడా అంత కంఫర్టబుల్గా లేదు ప్రజెంట్. హెడ్ అంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుందన్నమాట ఆ స్టోన్స్ అది పెట్టడం వల్ల. సో దానివల్ల కొంచెం జెర్రీస్ అవి ఎక్కువ వాడతాను. జెర్రీ వాడాము అంటే మనకి ఈక్వల్గా స్టోన్ ఫినిషింగే కనిపిస్తూ ఉంటుంది మగ్గం లుక్ లాగా.
అలాగే కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారండి, బ్లౌజెస్ మీరే స్టిచ్ చేస్తారా అని చెప్పి. లేదండి, స్టిచ్చింగ్ అంత పర్ఫెక్ట్గా నాకైతే రాదు. నేను జస్ట్ నేర్చుకుంటే మోస్ట్లీ ఒక వన్ ఆర్ టూ మంత్స్ నేను కనుక వెళ్ళాను అంటే చేయగలను. బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేస్తాను కానీ పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే రాదనమాట. సో దానివల్ల నేను స్టిచ్చింగ్ అవన్నీ పెట్టుకోలేను. ఇప్పుడుండే works కి అసలు నేను మెయింటైన్ చేయలేకపోతున్నా. ఇంకా దాని తర్వాత స్టిచ్చింగ్ ఇవన్నీ అంటే అసలు మన వల్ల కాదు. సో నాకు తెలిసిన కొంతమంది టైలర్స్ ఉన్నారు, మన దగ్గర works అవి ఇస్తూ ఉంటారు కదా. సో కొంతమంది అయితే ఉన్నారనమాట, అప్పుడప్పుడు చేయిస్తూ ఉంటాను. కొంతమంది కస్టమర్సే స్టిచ్ చేసుకుంటారు. తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి వీడియో చేసుకొని ఇస్తాను అంటే వాళ్ళు అలా కూడా ఇస్తూ ఉంటారనమాట. రీసెంట్ టైమ్స్లో ఎక్కువైతే స్టిచ్చింగ్ అవి చేయించట్లేదు. మనకేంటంటే works ఎలా ఉన్నా కానీ స్టిచ్చింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. మనం చేయించింది కస్టమర్కి అయితే నచ్చకపోవచ్చు. సో అలాంటప్పుడు స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా నేను పెట్టుకోను. నా వర్క్ గురించే నేను కొన్ని కొన్నిసార్లు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ ఎందుకు ఇది వాడారు, ఇక్కడ ఎందుకు ఇది వాడారు అంటూ ఉంటారు. ఇంక దానికి దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే మన వల్ల కాదు. ఎవరైనా ఇంకా మాకు తెలీదు చేయించండి అంటే కొన్ని కొన్ని లైట్గా చేయిస్తూ ఉంటాను అనమాట. నా పర్సనల్ టైలర్స్ ఉంటారు కదా, నేను ఎప్పుడైనా బ్లౌజెస్ ఇస్తూ ఉంటాను వాళ్ళ చేత. ఇంక ఇక్కడ లౌక్యమ్మ చూడండి, ఈరోజు ఫ్రైడే అండి. లౌక్యమ్మని పొద్దున్నే అట్లా రెడీ చేసి పంపించి ఒక క్లిప్ కూడా షూట్ చేయలేదు. వీడియో తీస్తుంటే అక్కడ దాగుడు మూతలాడుతూ ఉంది. ఎంత క్యూట్గా ఉందో కదా లౌక్య పాప. ఇది ఎప్పుడు తీసుకున్నానంటే ఫ్రాక్ టూ ఇయర్స్ బ్యాక్ అండి, ఇప్పటికీ లూజ్గానే ఉంది. రుత్విక్కి సరిపోయే ఫ్రాక్ తీసుకున్నాను అనమాట. మన లౌక్యం ఏమంటే అంత హెవీగా లావు రాదు, నాలాగే ఉంటుంది కొంచెం బక్క బక్కగా. సో అలాగా ఇంకా ఫ్రాక్ వేసుకొని స్టైల్ చేస్తూ ఉంది. నేను ఇంకా కస్టమర్కి అయితే సెండ్ చేసేసేయాలి శారీస్ అన్నీ కూడా చెక్ చేసి వాళ్ళకి పెట్టేస్తున్నాను అనమాట. మెజర్మెంట్ బ్లౌజెస్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా సెట్ చేసి పెట్టేస్తున్నాను. సో ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదండి. కంప్లీట్గా మార్నింగ్ టు ఈవినింగ్. అప్పటికి టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. పిల్లలు కూడా ట్యూషన్ నుంచి సారీ స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా నేను కూడా కొంతసేపేలండి, ఎక్కువసేపు కూడా నిద్ర పట్టలేదు. మళ్ళీ తెలిసిన వాళ్ళు వస్తే లేచానమాట పెళ్ళికి చెప్పడానికి. ఇంకా మళ్ళీ లేచి వాళ్ళకి వాటర్ అవి ఇచ్చి టీ అవి పెట్టించి ఇంకా వాళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత వన్స్ నిద్రలో డిస్టర్బెన్స్ అంటే బెల్ సౌండ్ వినిపించినా కానీ నాకు నిద్ర పట్టదనమాట. నిద్రలో ఉన్నప్పుడు ఎవరో వచ్చారు, కస్టమర్స్ వచ్చి ఉంటారు, నా కోసం వచ్చి ఉంటారు, ఇదే ఆలోచన నిద్రలో కూడా వస్తుంటుంది. వెంటనే లేచేస్తాను. మళ్ళీ పనులు కూడా ఉంటాయి కదా.
అంటే ఆ works వాళ్ళకి ఈ టైంకి చెప్పాను, ఇంకా నేను స్టార్ట్ చేయలేదు, వాళ్ళు కాల్ చేస్తారు, వాళ్ళకి టైంకి ఇవ్వాలి, ఇదే టెన్షన్స్ అనమాట. నిద్రలో కూడా సరిగ్గా నిద్ర పట్టదండి ఈ వర్క్స్లో. యూట్యూబ్ ఒక ఎత్తు అయితే ఇది ఇంకొక ఎత్తు అనమాట, అలా ఉంటుంది. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ నచ్చింది అనుకుంటాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, take care.